Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ Jyothi. ఈరోజు చాలా ఈజీగా క్యారెట్ బీట్రూట్ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల్లో ఐరన్ ప్రాబ్లం అంటూ ఉండదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని 2 క్యారెట్లని తురుముకొని వేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఇలా క్యారెట్ని తురుముకొని వేసుకోవాలి. దీనిలోనే ఒక బీట్రూట్ని కూడా తురుముకొని వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకోవాలి. దీనిలోనే ఒక ఉల్లిపాయను కూడా తురుముకొని వేసుకోవాలండి. శనగపిండి కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. దీనిలోనే పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేస్తున్నానండి. ఇవి వేయడం వల్ల వడలు చాలా రుచిగా ఉంటాయి. దీనిలోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని అస్సలు వాటర్ వేయకుండా కలుపుకోవాలండి. మీరు తీసుకున్న క్యారెట్, బీట్రూట్ తురుముని బట్టి ఉప్పు కారం వేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీరు వేయకుండా ముద్దలా కలిపి పెట్టుకోవాలి. దీన్ని ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉండలు చేసుకొని వాటిని ఇలా వడల్లా చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నిటినీ వడల్లా చేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, నాకు ఇన్ని వడలు వచ్చాయండి. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. అది బాగా వేడెక్కిన తర్వాత ఇందాకలా మనం చేసుకున్నాం కదా ఉండలు, వాటిని తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్ మీద మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వాటిని వేయించుకోవాలండి. వీటిని వెంటనే కలపకండి. ఇవి ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేసి తర్వాత వెనక్కి తిప్పుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం అన్నిటినీ వెనక్కి తిప్పుకొని రెండు వైపులా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక అవి బాగా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మంట పెట్టండి, పెద్ద మంట పెట్టొద్దు, ఎందుకంటే లోన మొత్తం ఉడకదండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, క్యారెట్ బీట్రూట్ వడలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ను కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి.